ఆ వీధి కవర్ అయిపోయి తీయం మొత్తం అంతా.
అదైపోతుంది.
ఆ, తీస్తా.
చూసారు తల్లి?
ఆ, చూసాను సార్, అర్థమైందండి.
మళ్ళీ ఏం చేస్తాం మనం?
అంటే ఇది లావు వచ్చినా పర్లేదు, మొత్తం సమానంగా అల్లేయమంటున్నారు సార్.
ఆ, ఉంచమన్నారు.
సమానంగా వెళ్ళమంటున్నాను.
ఆ బరువు తగ్గిపోతుంది కదా.
కంటని అదే నీట్గానేలే,
ఆ,
ఇదిగోనమ్మా,
అల్లితే నీట్గానే రావాలని చెప్పారు కదా.
చూసారు తల్లి?
ఆ,
నీకు అర్థమైందమ్మా ఈసారి? నీకు ఎవరు చెప్పినా నువ్వు వెనక్కలేదు, నీ కోణంలో నువ్వు చేసుకెళ్ళిపోవచ్చు.
ఆ, ఆ,
చూసమ్మా, ఇదిగో ఏం చేసామా చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. వచ్చిందా అమ్మ?
ఆ.
అందరూ చూస్తున్నారు కదా.
కట్ చేసి పని లేకుండా చేసుకుంటే సరిపోద్దండి.
టచ్ చేయకూడదు, ఇంకా టచ్ చేస్తే పని అవ్వదు ఇంకా.
సరిపోదు. మరి చిన్న చిన్నవి తర్వాత కట్ చేయమంటున్నారు. చిన్న చిన్నవి ఆడవాళ్ళు చేయమంటారు సార్.
ఆ, చిన్న ఇంకా ఆ చిన్నవి ఉంటాయి కదా అవి.
బయటకు వచ్చి బయటకు వెళ్ళి కట్ చేయాలి,
అదండి బయటికి కనిపించి కట్ చేయాలి కదా అదే అడుగుతున్నాను.
కట్ చేయాలి, కట్ చేయాలి. ఎలా ఎల్లు ఉంటే తీసానమ్మా, చూసారా?
ఆ. కదా అది.
ఇదిగోనమ్మా, కొంచెం మనకి ఎంత ఎంత కొంచెం కావాలంటే అంత ఉంచేస్తానమాట.
ఆ,
చూసుకోండి, మీకు అర్థమవుతుంది కదా.
అలాగే. ఆ. అర్థమైంది సార్, అర్థమైంది సార్.
చూసారు కదా,
ఆ,
చూసారా?
ఆ,
ఇలా అలుకు ఇలా ఎంత పొడగైనా అలుకుంటూ పోవచ్చు.
ఆ,
లాస్ట్ ఏం చేస్తామంటే మనం ఇలా చూడండి అమ్మా, ఇది చాలా ఇంపార్టెంట్ లాస్ట్.
ఆ,
అమ్మ చూడండి అందరూ కూడా.
ఆ,
అయిన తర్వాత దీన్ని ఏం చేస్తామో తెలుసా మీకు? ఎలా చుట్టు చుట్టాం కదా, దీంతో చుట్టాలి, దారం కాకుండా.
ఆ. అవును, దాంతోనే చూస్తున్నాం. అలాగే ముడేస్తున్నాను.
ఇంకోసారి దీన్ని
ఇంకోసారి ఇంకో ఇంకోటి తీసి అది ముడేస్తున్నామండి.
ఇలాగ చూసారా? ఎందుకంటే ఇక్కడ ఆ ముడి మనం దూచేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అది.
ఈజీగా ఉంటుందండి.
ఇంకోసారి అక్కడ ముళ్ళలా వచ్చేస్తుంది, అక్కడ వచ్చేసిందా ముళ్ళలాగా.
ఉమ్, ఆ,
ఇదంతా ఏమవుతుంది మనకి? ఇలా అయిన తర్వాత దీన్ని మనం ఎలా చుట్టుకుంటాం, ఇది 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 దీని కింద ఉంటుంది, కొక్కెం కింద ఉంటుంది మనకి.
ఉమ్, ఉమ్. నువ్వు రాజు కాదు.
దీన్ని ఏమన్నా చూసామ్మా, ఇలా లాక్కుంటే బాగా, ఇలా లాక్కుంటే నీట్గా వస్తుంది.
ఆ, స్క్రూ డ్రైవర్ పెట్టుకుంటున్నాను.
దీనికి ఏం చేయాలంటే లాస్ట్ స్క్రూ పెట్టుకోవాలి.
స్క్రూ డ్రైవర్ ఎట్టాను నేను దొరుకుతాయి.
దీనికి ఉంది కదమ్మా, కత్ కత్తిరితో కట్ చేసేసుకొని కట్ చేసుకొని దీన్ని ఏం చేయాలంటే
అది కత్ కత్తిరి కట్ చేసి, కత్తిరితో కట్ చేసి అది స్క్రూ డ్రైవర్తో దుత్తే బాగా దూరుతుంది.
నేను ఇది లోపల దోసేస్తాను అమ్మ. ఇది చేసేటప్పుడు లోపల బాగా దోయాలండి. చూసారా, అందమైన కొంచెం వచ్చేసింది మనకి.
లేకపోతే విడిపోద్ది.
వచ్చిందా లేదా చూసారా?
వచ్చిందండి.
ఇదంతా అందమైన కొంచెంలా తయారవుతాయి అన్నమాట. మీకు అర్థమైంది కదమ్మా? చూసారా మనకి ఇలాగ. ఓకేనా? Thank you అమ్మా, మీ అందరూ బాగా చేస్తున్నారు. మన కొలిమేరు యొక్క పేరుని దేశవ్యాప్తంగా తీసుకెళ్తున్నారు. అంటే మా ఆడపడుచులు అందరూ మాకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలమ్మా. ఇలా అందరూ తయారు చేసిన తల్లి.
అలాగే.
అంటే.